ఈ ఈ ఈ ప్రభుత్వంలో అన్ని ప- పథకాలన్నీ బాగానే ఉన్నాయి కానండి, ఈ గన్నవరంలో కానీ ఎక్కడైనా సరే భూములు తీసుకున్న చోట మాత్రం భూములు ఇవ్వలేకపోతున్నారు.
చెప్పండి బాబాయ్.
అదొకటే చంద్రబాబు నాయుడు గారికి మైనస్. ఎందుకంటే చిన్న విమానాశ్రయం కోసం, గన్నవరం ఎయిర్పోర్ట్ కోసం స్థలాలు ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడ ఏదైనా గజ స్థలం ఇచ్చినా సరే దాన్ని రోడ్లు ఎక్కి రక్తపాతాలు జరగాల్సిందే కానీ ఆ సమస్యని అధికారులు మరి తె- ఎవరో తెలియదు కానీ పరిష్కారం మాత్రం అవ్వట్లేదు.
అంటే గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కున్నారు అన్యాయంగా అంటున్నారు కదా.
నాకు ఇది టీడీపీ హయాంలోనే జ- ఎయిర్పోర్ట్ విస్తరణ జరిగింది గన్నవరంలో. జరిగితే దానికోసం చంద్రబాబు గారిని నమ్మే ఆయన నమ్మే భూములు ఇచ్చాం.
ఓకే.
ఇస్తే ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు అయిపోయింది, దానికి పరిష్కారం లేదు, ఏం లేదు. ఇది వరకు ఏదైనా చిన్న ఏదైనా చిన్న వస్తువు ఏదైనా దొరికితే రాజుకు తీసుకెళ్ళి ఇస్తే దానికంటే మూడింతలు ప- ఎక్కువగా ఇచ్చేవాళ్ళు పాతకాలంలో రాజులు.
ఓకే.
ఇప్పుడే గవర్నమెంట్ కన్ను పడుద్దేమో మా మీద, లేదా మా వస్తువు మీద అని భయపడాల్సి వస్తుంది. మరి మా భూమి మీద కానీ ఎక్కడ కన్ను పడుద్దేమో అని చెప్పి దా ఎక్కడ దాచుకుంటామండి?
అంటే అన్న డెవలప్మెంట్ చేస్తారని నమ్మేశారనా?
డెవలప్ అసలు అది పక్కన పెట్టండి, డెవలప్మెంట్ చేసి అది ఎప్పుడు తర్వాత తరానికి ఇంకోటి మా దగ్గర తీసుకున్న దానికి మాకు పరిష్కారం చేయాలి కదా.
ఓకే.
అది పరిష్కారం లేదు, ఏం లేదు. ఆ మామూలుగా దోపిడీదారులు దోచుకుంటే ఎలా ఉందో ఈ రాజులు దోచుకున్నా అలాగే ఉంది. రాజు ఇచ్చిన మాట కూడా కట్టుబడి ఉంటుంది. మాకు ప్రతిఫలం మా మా దగ్గర తీసుకున్నదైనా మాకు పదింతలు ఆరింతలు తొమ్మిదింతలు వద్దు. మా దగ్గర భూమి తీసుకున్నారు, ఆ భూమి లోపల ఇంకో చోట ఇంకో చోట ఇవ్వాలి కదా. మేము పలానా చోట ఇవ్వాలి, రాజధానిలో ఇవ్వండి, వాళ్ళ ఇళ్ళ పక్కన ఇవ్వమని అంటలేదు కదా.
మీకు ఎక్కడ ఇవ్వలేదు
మేము ఎక్కడైనా సరే మా దగ్గర తీసుకున్న భూమికి ప్రతిఫలంగా ఇవ్వండి. ఏ- ఇప్పుడు రాజుకి ఇచ్చామంటే ఏదో ఆశపడతాం కదా, మాకు మంచి ఫలితం ఇస్తాడని ఆశపడతాం. ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం మా స్థలమైనా మాకు ఇస్తే మా- ఎవరి ఇబ్బందులు అనుకుంటే అన్ని రోడ్డు మీద చెప్పుకోలేం కదా. మాకు అదే బంగారం. అది ఇప్పుడు లోకేష్ ముఖ్యమంత్రిని చేయటం ఆయనకి ఎంత ఇంపార్టెంట్, మా స్థలం వస్తే మాకు అంత ఆ- ఆశ, మా సమస్యలు తీరిపోయినట్టే.
మీకు స్థలాలు. అన్న అంటే ఇదే ఇలాంటి సమస్య మాకు ఇలా కావాలి అని చెప్పేసి మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళారా?
ఆ మొత్తం ఏ- ఎనిమిది సంవత్సరాలు చూస్తా చూస్తా ఎవరిని వదులుకుంటారండి.
పొలాలు
ఆ, మ- ఎనిమిది సంవత్సరాలు గన్నవరం మండల ఆఫీస్ చుట్టూ తిరుగుతానే ఉన్నాము.
ఏం కాలేదా?
అసలు ఏవి అవ్వలేదు కదా, పది పైసలు డబ్బులు రాలేదు, మా స్థలం కూడా మాకు రాలేదు.
మరి అసలు ఏం
ఇలా ఎక్కడైనా సరే భూమి ఎక్కడిచ్చినా యుద్ధం, రక్తపాతాలు, వాళ్ళు వాళ్ళు ఇది అయిపోవాల్సిందే తప్ప. ఏ, అప్పుడు అంత ముందు చూపున్న అతను వ్యక్తి హైదరాబాద్ నేనే కన్నాను, నేనే పెంచాను, నేను పోషించాను. మరి అంత ముందు చూపున్న వ్యక్తి మరి కడపలో పెట్టుకోవచ్చు కొన్ని పరిశ్రమలు, ఆయనదేగా మొత్తం రాజ్యం అంతా ఆయనదే, పెట్టకుండా అక్కడ పెట్టాడు. ఇవాళ ఏమైంది, ఆంధ్రప్రదేశ్ అనాథ. ఇప్పుడు ఇలా అందరినీ అడుక్కోవాల్సి వస్తుంది, ఆ దేశం వెళ్ళి ఈ దేశం వెళ్ళి ఆ- అడుక్కోవాల్సి వస్తుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారని అంటున్నారు ఆంధ్రప్రదేశ్.
ఆ ఎవడే ఆయన ఏదో ఒక చిన్న మైండ్ గేమ్ ఆడాడు, గేమ్ వచ్చాడు, అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా టీడీపీదే ప్రభు తెలుగు రాష్ట్రాలు అనేవి ఎప్పుడైనా ఎన్టీఆర్ గారి కుటుంబాలు పరిపాలించాల్సిందే. ఎన్టీఆర్ కుటుంబాలే ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కులు. అది
అంటే రాజశేఖర రెడ్డి గారి పనితీరు ఎలా ఉంది?
ఇవాళ ఇంక అంత లోతుగా మనకి ఎందుకులే కనుక ఆయన ఆ, అది ఒక ఇమేజ్ వచ్చింది మంచి పే- దాన్ని మనం పాడు చేయకూడదు.
ఓకే.